హాయ్ ఫ్రెండ్స్, ప్రతి మంగళవారం మా ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా ఏదో ఒక స్వీట్ ఐటెం చేస్తుంది అమ్మ. ఈరోజు స్వీట్ సేమియా చేసింది. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించాము. వేయించిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టి అదే గిన్నెలో బాంబినో సేమియా ఫ్రై చేసుకొని దాంట్లో వాటర్ వేసాము. ఒక కప్పు బాంబినో సేమియాకి 2 కప్పుల వాటర్ తీసుకున్నాము. కొంచెం బాంబినో ఉడికిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసాము. ఆ తర్వాత 3 కప్పుల చక్కెర వేసుకున్నాము. కొంచెం దగ్గరకి అయ్యాక చిక్కటి పాలు ఒక గ్లాస్ తీసుకున్నాము. అంతా బాగా కలుపుకున్నాము. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలిపి కాసేపు మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకున్నాము. అంతా మంచిగా దగ్గరికి అయ్యాక మా అమ్మ అమ్మవారికి నైవేద్యం పెట్టింది. నైవేద్యం పెడుతూ ఉంటే మా తేజు నాకు కావాలి నాకు కావాలి అలా నానమ్మ వెంబడి స్వీట్ కోసము తను తిరుగుతూ ఉంది. వాళ్ళ నానమ్మ తేజు గోల భరించలేక నైవేద్యము త్వరగా దేవుడికి పెట్టి ఫస్ట్ తేజుకు ఇచ్చింది. ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం మై ఛానల్ని like and share and subscribe చేయండి ఫ్రెండ్స్.